లేయా కూడా ప్రారంభములో చాలా భక్తి, ఓర్పు, సహనము, వ్యక్తిగతంగా దేవునితో సంబంధం కలిగి బ్రతికిన వ్యక్తి. యాకోబు కూడా అన్ని జయించిన వ్యక్తి. ఈ జయ జీవితాలకు పుట్టిన దీనా అని అక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. తల్లి జయించింది, తండ్రి జయించాడు. కుమార్తెలో ఉన్న ఆలోచన ఏంటి? ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను. నేను అనే మాట, లోకంలో బ్రతుకుతున్నాం మనం, భక్తి గలవారు. పిల్లలు కాలేజీకో, స్కూల్కో, బంధువుల ఇంటికో, స్నేహితుల ఇంటికో వెళ్ళినప్పుడు లోకం ఆకర్షిస్తుంది. ఈ లోకం పిల్లల్ని ఏం చేస్తుంది? మేము ప్రార్థన పరులం కదా అని అనుకుని ఉంటారు. గమనించిన దేవుని బిడ్డలారా, లోకం ఒక వ్యక్తిని ఎట్లా ఆకర్షించి నాశనానికి తీసుకుపోతుందో, లోకానికి ఎంత అట్రాక్షన్ ఉందో, ఆ సాతానుకి ఎంత అట్రాక్షన్ ఉందో వీళ్ళు గుర్తుపట్టలేదు, ఈజీగా తీసుకున్నారు. దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న వారందరూ దయతో కొద్దిగా మనస్సు పెట్టి ఆలోచించాలని, లోకం ఎంత మ్యాగ్నెటిక్ పవర్తో ఎంత లాక్కుపోతుందో మీరు గ్రహించాలి. ఎన్నో విషయాలు వింటూ ఉన్నాం, ఎన్నో ఎన్నో వింటూ ఉన్నాం. పరిచర్యకు ముందు, పరిచర్యకు వచ్చినా కూడా ఆయా ఊర్లలో వెళ్ళి సందర్భానుసారం కలిసినప్పుడు చాలా మందికి చెప్పాను నేను, మనం యాత్రికులము, ప్రభు ఇస్తాడు, ఏదో ఇచ్చింది పొందుకొని అనుభవిస్తూ నడిచిపోవాలి అంటే వాళ్ళు ఆగిపోయి ఆస్తులు సంపాదించి పిల్లల గురించి ధ్యాస లేక నిబంధనను మర్చిపోయి డబ్బు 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 వెళ్ళిపోయి ఇదిగో యాకోబు తలపట్టుకొని ఏడుస్తున్నాడు కదా. ఒక ఆత్మీయుల కుటుంబంలో పుట్టిన దీనాకు వాళ్ళను చూడాల్సిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళు మన దేవదూతల, పరిశుద్ధుల, ప్రార్థన పరుల, లేకపోతే మీదికి దిగొచ్చారా? ఆలోచన తప్పు కదా. మరి యాకోబు ఎందుకు చెప్పలేదు? దీనా పార్టీకి వెళ్ళిపోయింది, వాడు ఆమె జీవితం నాశనం చేసి ఇంట్లో పెట్టుకున్నాడు. ఆమెతో ప్రీతిగా మాట్లాడి, వీరండి చాలా జాగ్రత్తగా, చిన్న వయసు నుండే కొడుకా ఓ బిడ్డ, లోకం నీతోటి బాగా ప్రేమగా మాట్లాడుతుందిరా, నమ్మొద్దు. యేసయ్య ప్రేమనే గొప్పదిరా. నిన్ను కనడానికి, నిన్ను పెంచడానికి మేము ఎంత కష్టపడ్డామో తెలుసారా? ఎల్లుండి రేపు మాయమాటలు చెప్పేవారు చాలా మాట్లాడతారా. దేవుడే గొప్పరా, సంఘం ముఖ్యమరా, ప్రార్థన ముఖ్యమరా, దైవజనుడు ముఖ్యమరా అని బోధించుంటే ఈ దుర్మార్గు ప్రీతిగా మాట్లాడితే ఆమె వినేదా? అందుకే కదా దేవుడు ధర్మశాస్త్రంలో చెప్పిన మాట ఏంటంటే, కూర్చున్నా లేచినా మీ పిల్లలకు దేవుని వాక్యం బోధించండి అని చెప్పాడు కదా. ఫోన్ ఏమన్నాడా? బోధించండి, ఇంటికి అన్ని వాక్యాలు పెట్టి చేతికి కూడా వాక్యం కట్టుకోండి, నొసలు కూడా వాక్యం కట్టుకోండి అని చెప్పాడు కదా. అంటే దాని అర్థం ఏంటి? ఇట్లా కట్టుకోమని కాదు, అట్లా వాక్యంతో నిండి ఆ మంచి కృపా సహితమైన హితబోధ పిల్లలకు చెయ్యాలి.